Hi friends, welcome to my channel. ఈరోజు మనము పూరీ, చపాతీ, రొట్టె ఎందులోకైనా టేస్టీగా ఉండే శనగల కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగలు తీసుకొని నీళ్లు పోసేసి ఒక రెండు గంటలు బాగా నాననివ్వండి. ఒక రెండు గంటల తర్వాత వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేసుకొని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకోండి. ఇందులో నీళ్లు పోసేసి కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక రెండు విజిల్స్ రానివ్వండి. ఇవి మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఇలా చూపించిన విధంగా ఉడికితే సరిపోతుంది. వీటిని ఒక స్ట్రైనర్ సహాయంతో ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని ఇలా వడకట్టి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్ది చెక్క, రెండు లవంగాలు, ఒక యాలకులు వేసేసి లో ఫ్లేమ్లో బాగా దోరగా వేగనివ్వండి. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత నాలుగు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వీటిని చల్లారనివ్వండి. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని వీటిని మెత్త పొడిలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక ఉల్లిగడ్డని ఇలా ముక్కలుగా చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది ఒక నిమిషం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టమోటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని బాగా మగ్గనివ్వండి. ఇవి మంచిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా ఇందులో వేసేసి కొద్ది కరివేపాకు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మన మిక్సీ పట్టి పెట్టుకున్న టమోటా ఉల్లిగడ్డ పేస్ట్ కూడా ఇందులో వేసేసి అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూను కారము, అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పొడిని కూడా ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఉడకబెట్టి పెట్టుకున్న శనగలు కూడా ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు ఈ మిశ్రమం అంతా ఈ శనగలకు పట్టే విధంగా ఇలా బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు అనేవి పోసేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇది మంచిగా చిక్కబడిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందండి.
ఇలా మంచిగా ఆయిల్ అనేది పైకి తేలిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగల కర్రీ అనేది తయారైపోతుంది. ఇది పూరీ, చపాతీ, రొట్టె ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.